whatsapp ప్రపంచంలో అత్యంత వినియోగదారులు ఉన్న సంస్థగా రికార్డ్ సృష్టిస్తున్న whatsapp తన కస్టమర్ల కోసం ఎప్పటికప్పుడు సరికొత్త ఫీచర్స్తో పాటు వ్యక్తిగత గోప్యతకు సంబంధించి కూడా ఎంతో ప్రాధాన్యం ఇస్తూ వస్తుంటుంది. అందులో భాగంగా ఇప్పటికే అనేక కొత్త ఫీచర్స్ని తీసుకొచ్చిన whatsapp తాజాగా మరో సరికొత్త ఫీచర్ని తీసుకొచ్చింది. దానివల్ల లాభమా నష్టమా తెలుసుకుందాం. ప్రపంచంలో ఎక్కువగా వాడే మెసేజింగ్ ప్రపంచంలో ఎక్కువగా వాడే మెసేజింగ్ యాప్ ఏదైనా ఉందంటే అది వాట్సాపే. దీనికి బిలియన్ల యూజర్లు ఉన్నారు. కొన్ని రోజులుగా మంచి మంచి అప్డేట్స్ ఇచ్చి కొత్త ఫీచర్ యాడ్ చేసిన whatsapp ఒక్కసారిగా తన యూజర్స్కు షాకింగ్ న్యూస్ చెప్పింది. ఇటీవల whatsapp ద్వారా చాలా మోసాలు జరుగుతున్నట్లు, తప్పుడు సమాచారం షేర్ అవుతున్నట్లు మెటా సంస్థ గుర్తించింది. అయితే భారత్లో వచ్చిన కొత్త IT చట్టం కూడా whatsapp యాజమాన్యానికి చాలా నిబంధనలు పెట్టింది. తాజాగా ఈ విషయంలో whatsapp ఢిల్లీ హైకోర్టుకు తన వివరణ కూడా ఇచ్చింది. కఠినమైన రూల్స్ పెడితే భారత్ నుంచి వెళ్ళిపోతామని whatsapp కోర్టులో తెలిపింది. కానీ వాట్సాప్లో అలా చేయదు. ఎందుకంటే ఇండియాలో ఆ యాప్కు చాలా మంది యూజర్లు ఉన్నారు. పైకి ఎలా చెప్పినా వినియోగదారులపై ఒత్తిడి లేకుండా whatsapp నెమ్మదిగా ఒక్కొక్కటిగా రూల్స్ పాటిస్తోంది. యూజర్లపై నిఘా పెట్టడం ప్రారంభించింది. ఈ మేరకు వాట్సాప్లో ఫేక్ న్యూస్ ఫార్వర్డ్ చేసిన, అశ్లీల చిత్రాలు పంపించిన, స్పామ్ మెసేజెస్ అలాగే ఆటోమేటెడ్ బల్క్స్ మెసేజెస్ పంపించిన తాత్కాలికంగా వాళ్ళ అకౌంట్స్ బ్లాక్ చేస్తామని whatsapp హెచ్చరించింది. ఈ ఫీచర్ త్వరలోనే whatsapp ఆండ్రాయిడ్ బీటా వర్షన్ యూజర్లకు అమలు చేస్తామని, దానిపై టెస్టింగ్ జరుగుతుందని ఆ సంస్థ స్పష్టం చేసింది. వాట్సాప్లో ఇంప్లిమెంటేషన్ చేయనున్న రూల్స్పై కసరత్తు జరుగుతోంది. ఈ whatsapp ఫీచర్ అప్డేట్ చేస్తున్నారు. రాబోయే కొన్ని రోజుల్లో whatsapp దాని రిస్ట్రిక్షన్స్ అమలు కాబోతున్నాయి. రూల్స్కి విరుద్ధంగా ఏం చేసినా మీ అకౌంట్ ఆటోమేటిక్గా కొన్ని రోజులు బ్లాక్ అయిపోతుంది. అప్పుడు మీరు చాట్ చేయలేరు, whatsapp యూజ్ చేయలేరు. అలాగే అన్బ్లాక్ చేసుకోవాలంటే పెనాల్టీ కూడా కట్టాలి. ఆ పెనాల్టీ మీరు చేసిన రూల్స్ వైలేషన్ని బట్టి ఉంటుంది. అయితే ఆ అప్డేట్ వచ్చాక కొత్త వ్యక్తులతో చాట్ చేసేటప్పుడు ఓ యాప్ బాక్స్ వార్నింగ్ ఇస్తుంది.